డాక్టర్ గారు, అసలు recurrent miscarriage అంటే ఏంటి? అది ఎందువల్ల జరుగుతుంది?
సో ఒకవేళ ఒక మహిళకి అబార్షన్ అనేది రెండు సార్లు కానీ అంతకంటే కానీ ఎక్కువ కానీ అయితే దాన్ని recurrent miscarriage అంటాం. యూజువల్లీ ఫస్ట్ మిస్క్యారేజ్ ఎప్పుడైతే అవుతుందో that is very common. దాన్ని మనము పెద్దగా ఇన్వెస్టిగేట్ చేయడం కానీ ఇలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ఇప్పుడు మనకి మిస్క్యారేజ్ రేట్ చూసుకుంటే fifteen percent of pregnancies end in a miscarriage. అంటే వంద మంది ప్రెగ్నెంట్ అయితే అందులో పదిహేను మందికి ఫస్ట్ త్రీ మంత్స్ గడిచే లోపే మిస్క్యారేజ్ రిస్క్ అనేది ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే survival of the fittest. Nature మీకు ఒక హెల్దీ బేబీని ఇవ్వాలని కోరుకుంటుంది. ఒకవేళ ఎంబ్రియో అంటే పిండం ఏదైతే ఎంబ్రియో కానీ బేబీ కానీ హెల్దీగా లేనప్పుడు గ్రోత్ అనేది ఆగిపోయి మిస్క్యారేజ్ అనేది జరుగుతుంది. దీనికి most common cause genetically abnormal ఉండడం. అంటే నెంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ అనేవి నార్మల్గా లేకపోతే ఒక ఎక్స్టెంట్ వరకే అది బేబీ గ్రోత్ అనేది ఉంటుంది, తర్వాత గ్రోత్ ఆగిపోతుంది, మిస్క్యారేజ్ అనేది జరుగుతుంది. దాని తర్వాత మనం చూసుకుంటే మెడికల్ కండిషన్స్, థైరాయిడ్ ఎక్కువగా ఉండడము, షుగర్ కంట్రోల్లో లేకపోవడము, ఒబేసిటీ ఉండడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడము, ఇలాంటి వాటి వల్ల ఎర్లీ మిస్క్యారేజెస్ అనేవి సాధారణంగా జరుగుతుంటాయి. దీని తర్వాత మనం చూసుకోవాల్సింది ఒకటి ఏజ్. ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి మిస్క్యారేజ్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. థర్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్న ఒక మహిళకి మిస్క్యారేజ్ అయ్యే రేట్ ట్వంటీ పర్సెంట్ అనుకుంటే అదే ఫార్టీ ఇయర్స్కి వచ్చే వరకు ఆ రేట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెరుగుతుంది. అంటే ఇద్దరు ఫార్టీ ఇయర్స్లో ప్రెగ్నెంట్ అయితే ఒకళ్ళకి మిస్క్యారేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అమ్మాయిలు పక్కన పెడితే తర్వాత పార్ట్నర్ హస్బెండ్ గురించి మాట్లాడుకుంటే ఒకవేళ స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోయినా కూడా ఎంబ్రియో అంటే పిండంకి ఫిఫ్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ అమ్మాయి నుంచి ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ మగవారి నుంచి ఉంటుంది. సో ఎగ్ హెల్దీగా లేకపోయినా మిస్క్యారేజ్ అవ్వచ్చు, స్పర్మ్ హెల్దీగా లేకపోయినా కూడా మిస్క్యారేజ్ అవ్వచ్చు. ఈ రెండు బాగుంటేనే ఒక హెల్దీ ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. ఎంబ్రియో హెల్దీగానే ఉంటేనే గ్రోత్ అనేది మంచిగా జరుగుతుంది, డెలివరీ వరకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు.